I mean correct.
అంటే whatever the memes say.
నేను మిత్ అంటే మీనింగ్ ఏంటి చెప్పు
అంటే which is not reality.
కదా, అప్పుడు మిత్తే కదా.
అది మిత్తే.
సో మనం కరెక్ట్ గా సినిమాలు చేసుకోలేక పాప రాజమౌళి హిట్ ఇచ్చాడు కాబట్టి పోయిందని రాజమౌళి మీద తోస్తాము, కానీ మనకి చేతకాక చేసుకున్న ఒక క్రియేట్ చేసుకున్న
అంతే.
Create కరెక్ట్.
ఒకటి ఇది. మిత్ అంటే రియాలిటీ లేనట్టే కదా.
Yes. So once again congratulations మీకు. అండ్ అలాగే మనకి ఆ pre release event అనేది జరగాల్సి ఉండింది, అనివార్య కారణాల వల్ల జరగలేదు. There were so many people ఎక్కడెక్కడి నుంచో వచ్చారు పాపం. నేను చాలా మందిని కలిశాను, because నేను కూడా అక్కడే నోవోటెల్లోనే కూర్చొని ఉన్నాను చాలాసేపు. And I was also hoping that అరే జరగాలి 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 అని, but it did not happen. ఈ రోజు I think it's like very happy moment మీరు వచ్చి మాట్లాడడం, మీ ఫ్యాన్స్ అందరూ
బట్ ఇంకా హ్యాపీనెస్ ఇంకా కొంచెం హ్యాపీనెస్ లో కొంచెం ఉంది, ఆ కొదవ ఇంకా ఉంది.
ఉంది. అవును,
బట్ నేను అందుకే ఆ రోజు I release the video.
Yeah.
నాకు అభిమానులకి నన్ను చూడడం కంటే నాకు వాళ్ళని చూడడం చాలా చాలా ఇంపార్టెంట్ నాకు. ఎందుకంటే నేను really wanted to share a lot journey of Devara. మామూలుగా ఎక్కడోకక్కడ నేను అటెండ్ అయిన కొన్ని ఈవెంట్స్కి వెళ్ళి కలవడమే తప్ప నా చిత్రం ఈవెంట్కి కలవకపోవడం ఒక పెద్ద ఇది. దాని తర్వాత ఈ దేవి నవరాత్రులు అవ్వడం, we want to actually do a big success meet. నేను చాలా అడమెంట్గా ఉన్నాను ఆ విషయంలో, నాకేం చేస్తారో తెలియదు, మన అభిమానులతో we'll have to celebrate this at any cost. నాకు వెలితిగా ఉండిపోతుంది అసలు, ఇదేం లాజిక్, చండాలంగా ఉంది, నేను కలవాల్సిందే, వాళ్ళతో పెద్ద సక్సెస్ పార్టీ చేసుకోవాల్సిందే, సక్సెస్ మీట్ పెట్టాల్సిందే అంటే దేవి నవరాత్రులు ఉండడం వల్ల రెండు స్టేట్స్లో అవుట్డోర్ ఈవెంట్స్కి పర్మిషన్స్ ఇవ్వడం
ఓకే.
కష్టమైంది.
కష్టమైంది. అండ్ ఇండోర్లో పెట్టడం ఆల్రెడీ పెడితే ఏమవుతుందో చూసాం మనం.
చూశాను.
నేను తర్వాత ఎప్పుడైనా సందర్భం వచ్చినట్టు మాట్లాడతాను కానీ, బట్ when Devara released అంటే నేను ఎప్పుడు చెప్తానంటే ఎప్పుడు విడదీయలేని బంధం ఇది సుమా అసలు. అంటే ఇప్పుడు నేనెక్కడా, నేను ఎలా, నా జర్నీ ఏంటి, వాళ్ళ జర్నీ ఏంటి, కలిసి ఈరోజు అంటే లిటరల్గా నన్ను మోసారు.
అవును.
24 సంవత్సరాల ఇండస్ట్రీలో మోసారు. అండ్ దేవరకి అసలు ఇంకా అంత ఇంత కాదు, వాళ్ళు మోసినంత దీన్ని ఇంకా బహుశా ఇంకా it can never be repaid back. Thank you so much. ముందుగా అభిమాన సోదరులందరికీ, మీతో డైరెక్ట్గా ఈ మాట చెప్పలేకపోతున్నాను, బట్ మీరు ఈ దేవరికి కురిపించిన ప్రేమ కానివ్వండి, నా మీద కురిపించిన ప్రేమ కానివ్వండి, ఇది ఎప్పుడు కూడా మరి ఈ జన్మలో అయితే రుణం తీర్చుకోలేనేమో, అలా వడ్డీకి వడ్డీ వడ్డీ అవుతూ ఉంటుంది. బట్ కుదిరితే ఏ రోజైనా తీర్చగలుగుతానేమో అని అనుకుంటూ ఉంటాను. బట్ అప్పటిదాకా నా కాన్స్టెంట్గా ఎప్పుడు ఒకటి చెప్తాను, మీరు కాలర్ ఎత్తుకొని కాలర్ ఎగరేసుకొని తిరిగేలా మాత్రం చేయడం నా బాధ్యత. నిరంతరం దానికోసమే ట్రై చేస్తూ ఉంటాను. ఈ మూవీని భారీ విజయం చేసినందుకు, మాకు మా కొత్త ఊపిరి పోసినందుకు మీకు ఆజన్మాంతం రుణపడిపోయి మీకు ధన్యవాదాలు తెలియజేసుకోండి.